Hi friends, good morning. చూస్తున్నారు కదా, తెల్లవారుజామున విశాఖపట్నం 6 గంటలకు వెళ్తే వాతావరణం ఇలా ఉంటుందండి. మేమైతే వైజాగ్ చేరుకుని ఫస్ట్ టీ తాగుదామని ప్లాన్ చేసుకున్నాము. అందరూ ఈవినింగ్ బీచ్ చూడడం కామన్ అండి. RK-బీచ్ ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ అవర్స్ వెళ్ళి 5:30 నుంచి 8 వరకు ఉంటే ఫ్యామిలీతో స్పెండ్ చేస్తే అందులో వచ్చే ఆనందమే వేరండి. RK-బీచ్ యొక్క మార్నింగ్ వ్యూ కోసం మాట్లాడే ముందైతే మనం RK-బీచ్ నుండి భీమిలి వెళ్ళే రూట్లో టీ టైమ్స్ ఉంటాయి కదండి, అక్కడైతే టీ తాగుదాం. ఇది మార్నింగ్ వ్యూ అండి. టీ తాగుతూ మార్నింగ్ వ్యూ చూస్తూ ఎంజాయ్ చేసాము. తర్వాత మనమైతే RK-బీచ్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యి స్టార్ట్ అయ్యాము. ఇదండి RK-బీచ్ యొక్క వ్యూ. ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఉదయాన్నే సూర్యోదయం అయినప్పుడు ఇలా ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు కన్యాకుమారి వెళ్ళండి ఎర్లీ మార్నింగ్ 4:30 to 5 మధ్యలో, చాలా బాగుంటుంది వ్యూ. ఇదైతే మిస్ అవ్వకుండా నేనైతే 2015లో వెళ్ళానండి. మీరైతే వ్యూని అయితే వదలకండి.
ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి, ఏసై చాపచోసై నావబాసై వాలుగా, చుక్కానే చూపుగా, బ్రతుకు తెరువు ఎదురీతేగా, ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి.
చూస్తున్నారు కదా, ఉదయాన్నే మాకు పావురాలు దర్శనం ఇచ్చాయి. ఇక్కడైతే పావురాలతో ఒక 15 మినిట్స్ స్పెండ్ చేసాం, చాలా బాగున్నాయి. మా పాప బాబు అయితే చాలా బాగా ఆడుకున్నారు పావురాలతో. దగ్గరికి వెళ్తే ఎగిరిపోతుంటే పిక్స్ అయితే చాలా తీసుకున్నాము. మీరు కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, పావురాలు చాలా బాగుంటాయి. సన్ రైజ్, అలాగే బీచ్, అలాగే సిటీ వ్యూ, అలాగే పావురాలు వ్యూ, ఇవన్నీ కలిపితే చాలా సూపర్గా ఉంటుందండి. అది చెప్పడానికి మాటల్లో అయితే రావట్లేదు. మీరైతే వ్యూని అయితే మిస్ అవ్వకండి. చూస్తున్నారు కదా, ఇసుక తిన్నెల మీద చాలా పావురాలు ఉన్నాయి. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి అయితే నాకైతే తెలియదండి. మార్నింగ్ 5:30 నుంచి చూస్తున్నాను. ఆ చివరి నుంచి, అంటే RK-బీచ్ చివరి నుంచి ఈ చివరి RK-బీచ్ పోర్ట్ వరకు కూడా పక్షులు ఎగురుతూనే ఉన్నాయండి. పావురాలు మాత్రం కంటిన్యూగా ఫ్లై అవుతూనే ఉన్నాయి. ఇక్కడైతే చాలా బీచెస్ ఉన్నాయండి. RK-బీచ్, తొట్లకొండ బీచ్, అలాగే భీమిలి బీచ్, ఇలాగ చాలా బీచెస్ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ 5:30కి వస్తే అన్ని బీచెస్ కవర్ చేసి వచ్చండి 10 లోపల. ఇది RK-బీచ్ వ్యూ అండి. చూస్తున్నారు కదా, ఎర్లీ మార్నింగ్ కాబట్టి చాలా మంది వాకింగ్కి వచ్చారు, అలాగే బీచ్ ఆడుకోవడానికి వచ్చారు. మీరు కూడా ఫ్యామిలీతో తప్పకుండా పిల్లలతో వచ్చి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంది. ఎక్కడ చూసినా సరే నవ్వులు ఆనందాలు కనిపిస్తున్నాయి. మా పాప అయితే ఇసుకలో హౌసెస్ చేసుకుని ఆడడం, పేర్లు రాయడం, పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడిందండి.
సావాసాలు సంసారాలు చిలిపి చిలక జోస్యం, వేసే అట్లు వేయంగానే లాభసాటి బేరం, ఇళ్ళే ఓడలైపోతున్న ఇంటి పనుల దృశ్యం, పారేసేటి అందాలన్నీ అడిగే నీటి అద్దం, ఏం తగ్గింది మా రామయ్య భోగం ఇక్కడ, నది ఊరేగింపులో పడవ మీద రాగా ప్రభువు తాను కాగా, ఉప్పొంగిలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకి చేనాంబరి.
చిన్నపిల్లలని తెలిసిందే కదా, మనము చిన్నప్పుడు అలాగే చేసుకున్నాం. పేర్లు రాయడం బీచ్లో, అలాగే ఇల్లులు కట్టుకోవడం, మూవీస్లో కూడా ఇవే చూపిస్తారు. So routine routine routine, but వాళ్ళకి కొత్తదనం. ఆ కాళ్ళ మీద ఇసుక మొత్తం చుట్టేసుకొని కప్పుకోవడం, ఇలాంటి గేమ్స్ చాలా ఉంటాయండి. మీరు బుజ్జిగాడి సినిమాలో కూడా చూసే ఉంటారు.
చూడండి, మీకు స్టూపిడ్ని చూపిస్తాను. రాయి మీద ఒకడు కూర్చున్నాడు కదండి, వాడికి ఎంత చెప్పినా వినిపించకుండా రాయి దగ్గరికి చాలా రిస్క్ అండి. ఇలాంటి పనులు మాత్రం మీరు చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. RK-బీచ్ వచ్చినప్పుడు ఎంత ఆనందంగా ఉంటామో అలాగే ఎక్సెల్ చేస్తే సముద్రం తీసుకుని మనం బాధలోకి ముంచేస్తుందండి. ఆ అబ్బాయి చూస్తున్నా రాయి మీద నిల్చున్నాడు. అలాంటి పనులు మాత్రం మీరు చేయకండి, చాలా రిస్క్ అండి.
గోదారమ్మ కుంకం బొట్టు దిద్దె మిరప ఎరుపు, లంకానాథుడింకా ఆగనంటూ పండు కొరుకు.
చాలా మంది చనిపోయారండి ఇక్కడ. చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి, జాగ్రత్త మాత్రం మీరు పాటించండి.
చూసే చూపు ఏం చెప్పింది సీతాకాంతకి, సందేహాల మబ్బే పట్టె చూసే కంటికి. లోకం కాని లోకంలోన ఏకాంతాల బలపు అలపాపి కొండలా నలుపు కడగలేక నవ్వు తనకు రాగా. ఉప్పొంగిలే గోదావరి ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి మా సీమకే చీనాంబరి. వెతలు తీర్చు మా దేవేరి వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి రామచరితకే పూదారి. ఏసై చాపజర్సై నావ వార్సై వాలుగా సుక్కానే చూపుగా బ్రతుకు తెరువు ఎదురీతేగా.
ఇంకా చాలా టైం అయిపోయిందని మా పాపను బతిమలాడుతుంటే రావట్లేదండి.
ఉప్పొంగిలే గోదావరి ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి మా సీమకే చీనాంబరి.
మొత్తానికి ఒప్పించాను. నాకు ఒక్క లాస్ట్ వీడియో తీయడాడి, పరిగెట్టుకుంటూ అలసిపోయి స్ట్రెయిన్ అయిపోతే రెస్ట్ తీసుకుంటే ఎలా ఉంటుందో ఒకసారి చిన్నపిల్లలకు చూపిద్దామని పరిగెట్టుకుంటూ వస్తుందండి. ఇది కేవలం చిన్నపిల్లల కోసమేనండి. సో ఎండలో ఎక్కువసేపు ఆడకూడదు. సమ్మర్లో ఎక్కువసేపు బయట ఆడితే వాంతులు విరేచన అవుతాయి, ఎందుకంటే వడదెబ్బ తగులుతుంది కాబట్టి అని ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. అది చెప్పడానికి వీడియో అండి. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.